సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. అనంతగిరి మండలం గొండ్రియాల గ్రామంలోని గ్రామ పెద్దల మరియు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఎన్నారైలు, గ్రామ రైతులు, గ్రామ యూత్ మరియు గ్రామ ప్రజలు సహకారంతో మన ఊరు మహాలక్ష్మి పథకం ఏర్పాటు చేయడమైనది. మా గొండ్రియాల గ్రామానికి కోడలుగా వచ్చిన వారికి మొదట కాన్పులో ఆడపిల్ల పుడితే ఎంతో కొంత ఆర్థిక సాయం చేద్దామని ఉద్దేశంతో మన ఊరు మహాలక్ష్మి పథకాన్ని నూతన సంవత్సరం కానుకగా జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగినది. ఈ పథకాన్ని ఈ రోజు అనగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా గొండ్రియాల గ్రామంలో పుట్టినటువంటి ఆడపిల్లలకు ఈ రోజు కానుకగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోదాడ రూరల్ సీఐ రజితరెడ్డి, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
కానీ సొసైటీకి హానికరంగా మారొద్దు, అదొకటి చూసుకోండి. సొసైటీకి ఎప్పుడైతే హానికరం అయిందో మన ఇంట్లో హాని అయినట్టే మనకి, అంతే కదా. మన మన ఇంటి పక్కలోడు చెడిపోయిందంటే మన మన ఇంట్లో కూడా చెడిపోతుంది అని అర్థం. మనం ఏం చేస్తాం, చెత్త తీసుకొచ్చి పక్కింటి దగ్గర ఆపేస్తాం. అది గట్టి గాలి వస్తే మనం అమౌంట్ పోగొట్టుకుంటున్నాము. ఉచితంగా ఏవి రావు. మీకు ఆల్రెడీ లలితా జ్యువెలర్స్ వారు చెప్తుంటాడు. సో అనవసరంగా మనము మనకి ఏదో వస్తుందని చెప్పేసి అనవసరంగా మనం డబ్బులు పడేసుకొని పోయినాక పోయిన డబ్బులు
రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేశాం కాబట్టి మహిళలు మరియు యూత్, గ్రామ ప్రజలు గారి అశోక్ అది పర్లేదు
మనోళ్ళే వీళ్ళంతా
మేడం, మేమంతా మనోడే మేడం.
అదే చెప్తున్నా.
ఒకసారి మా గోల్యాల గ్రామానికి ఇదే మహాలక్ష్మి పథకానికి రావాలని కోరుకుంటున్నాం. ఎంతో మరియు గ్రామ ప్రజలకి, పెద్దలకి హై స్కూల్ చైర్మన్.
మొత్తం వసూలు చేసుకొస్తారండి ఊళ్ళో. మీరు అడిగితే ఇయ్యరు కానీ మహిళలు అడిగితే అడిగే విధంగా అడుగుతారు వాళ్ళు.
గోండ్రియాల
పాటు నా అమౌంట్ ఒక ఫైవ్ థౌసండ్ యాడ్ చేయండి.
అలాగే మన అతిథిగా వచ్చినటువంటి శ్రీ చిరంజీవి అర్ని గారు మా గ్రామానికి తనంతు సహకారం ముందు ముందు చేయాలని ఆశిస్తూ, అలాగే తల్లిదండ్రులు కూడా ఇలాంటి కార్యక్రమం భారతదేశం మొత్తంలో రెండో కార్యక్రమంగా చేపట్టాం కాబట్టి కనీసం తెలంగాణలో మొదటి ఒక మంచి ర్యాంకర్గా ఊరు మహాలక్ష్మి నెల్లూరి మాధవి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
వస్తుంది మంచిగా. అడిగాను. ఆరు వందల గడప అంటే ఆరు వందలు ఇంటూ వంద రూపాయలు వేసుకున్నా కానీ మీకు మంచిగా ఒక ఒక మొత్తం మంచిగా మీ దగ్గరికి వస్తుంది కాబట్టి దాన్ని వాళ్ళకు సుకన్య అసలు ఈ ఆలోచన చాలా బాగుంది. నేను దీన్ని వేరే దగ్గర కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా మందికి మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా స్కీమ్స్ పెడుతున్నా కానీ చాలా వరకు చాలా మందికి అవగాహన లేదు. ఆ స్కీమ్స్ యొక్క అవగాహన చేస్తూ అట్లనే దీన్ని కొంచెం మన గ్రామ ప్రజల తరపున ఏ బిడ్డ ఒక ఆడ ఆడపిల్ల పుడితే మనందరం కలిసి సహాయం చేయాలని చెప్పేసి ఏదైతే గ్రామ ప్రజలు ఆలోచించారో ఆ పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ కూడా మహిళా రాణులకు అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మన అనంతగిరి మండలంలోని గొండ్రియాల విలేజ్లో మన ఊరు మహాలక్ష్మి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. దాంట్లో పుట్టిన ఆడపిల్ల ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి ఇరవై వేల రూపాయలు ఆ ఊరు వాళ్ళు ఒక కమిటీగా ఏర్పడి గురువయ్య, సత్యనారాయణ ఇంకా చాలామంది కమిటీ మెంబర్స్గా దీంట్లో ఏర్పడి ఈ విలేజ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ ఆ మహిళకు ఒక ఆదరణలాగా ఉండాలి, ఒక సపోర్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతోన విలేజ్లో అందరూ కూడా కోఆపరేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకున్నారు. దానికి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ మహిళా సాధికారత జరిగే విధంగా మహిళకి ఆర్థిక భరోసా ఇస్తున్నారు. ఆర్థిక భరోసా వస్తుంది కదా అని చెప్పేసి ఫ్రీగా ఉండకుండా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఆ అమౌంట్ని కూడా వాళ్ళకి ఉపయోగపడే విధంగా దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ అసలు రియల్గా ఈ ప్రోగ్రాం అనేది చాలా అభినందనీయమైనది. ఎందుకంటే జనరల్గా ఏదో ఒక ప్రోగ్రాం పెట్టేసి ఫేర్వెల్ చేసేసుకొని షాల్వాలు కప్పేసుకొని పోవడం కాకుండా ఆ ఊరికి ఉన్న ఆ ఆడపిల్లకి ఒక మహాలక్ష్మి లాగా తయారు చేస్తున్నారు. అది రియల్లీ అసలు చాలా అప్రిషియేటింగ్.
హరిణి, చిన్నారి హరిణి.
చిన్నారి ఈ ఈరోజు చిన్నారి హరిణికి ఈ ట్వంటీ థౌజండ్ రూపీస్ అమౌంట్ ఊరు తరపున ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారు దీన్ని. సో విలేజ్లో ఆడపిల్ల పుడితే అదృష్టవంతురాలనే అర్థం.
ప్రతి ఒక్క పిల్లగా పుడితే అర్థం.
మహాలక్ష్మి.
సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ అవకాశం గోండ్రియాల మహిళలకి దక్కింది. ఇదే విధంగా ప్రతి విలేజ్లో జరగాలని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశం మొత్తం కూడా ఈ విధంగా ఉంటే వాళ్ళకు ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఆ అమ్మాయి పుట్టిందనే ఫీలింగ్ లేకుండా చాలా వృద్ధిలోకి వస్తారు. ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంది ఈ ప్రోగ్రామ్ కాబట్టి చాలా మంచిగా ప్లాన్ చేసుకున్న ఈ ప్రజలందరికీ కూడా, గొండ్రియాల ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక.